ప్రభుత్వాల నిర్ణయాలను కొనసాగిస్తాం. ఇది మంచి పద్ధతి. ఇది రేవంత్ రెడ్డి వెరీ గుడ్. నీలో వచ్చిన ఈ మార్పుకు చాలా సంతోషకరమైన విషయం. ఏం చేయాలి? రైతులకు పెట్టుబడి సాయం రైతు బంధు ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి. దాంతో పాటుగా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఇప్పటి ప్రభుత్వం ఏవైతే ఆ ప్రజలకు అందిస్తున్నదో వాటన్నింటినీ కూడా అమలు చేస్తే మంచిదే. గత ప్రభుత్వ నిర్ణయాలను కొనసాగిస్తాం. హైదరాబాద్ అభివృద్ధిపై కేసీఆర్, వైఎస్ బాబు ఏనాడు రాజీ పడలేదు. వారి అనుభవాలతోనే ముందుకెళ్తాం. ప్రపంచంతో హైదరాబాద్ పోటీ, పెట్టుబడులకు అనువైన ప్రాంతం, రాష్ట్ర అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్, ఫార్మా విలేజ్లు ఏర్పాటు చేస్తాం. అగ్నిమాపక శాఖ కార్యాలయ ప్రారంభోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి. Very good రేవంత్ రెడ్డి గారికి ఈరోజు నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, మీకు మంచోళ్ళు గిట్ల మాది తెలంగాణ సమాజం కోసం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏదైతే గొర్రెల స్కీమ్ కానీ, దళిత బంధువు కానీ, బీసీ బంధు కానీ ఇవన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకు సాగుతూ మీ 6 గ్యారంటీలను కూడా దీంట్లో పెడితే చాలా బాగుంటుంది అనేది చాలా మంచి విషయం. ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాలకు సంబంధించిన నిర్ణయాలను కొనసాగిస్తే అది కొనసాగిస్తే మంచిది.